ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, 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 హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు గట్టిగా చప్పట్లు కొడుతూ పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ, ప్రభువా నిజమే తండ్రి, ఎందుకు నన్ను ఇంతగా ప్రేమించావో నాకే అర్థం కావట్లేదు, కానీ నువ్వు ఎరిగి ఎరిగి నన్ను ప్రేమించినందుకు మీకు స్తోత్రములయ్యా. నేను ఎలాంటి వాడినో తెలిసి కూడా నన్ను ప్రేమించినందుకు నీకు స్తోత్రములయ్యా. నిన్ను మహిమపరుస్తున్నాను తండ్రి, నేను ఘనపరుస్తున్నాను, నీ పరిశుద్ధ నామాన్ని హెచ్చిస్తున్నాను. నీకే స్తుతులు, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు, నీ మహిమ కలిగిన నామానికే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. Oh, we bless you, Jesus. We bless you, Lord. We exalt you, Master. We exalt you, Jesus. Oh, hallelujah, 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 hallelujah. దేవా మీకే స్తోత్రములు, మీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తోత్రములు, మీకే స్తోత్రములు, మీకే స్తోత్రములు. Hallelujah, hallelujah. We exalt you, Master. We exalt you, Jesus. ఆరాధనా అందుకో, ఆరాధనా అందుకో, పాపక్షమాపణ జీవంబునిచ్చిన కరుణామయా అందుకో, ఆరాధనా అందుకో, ఆరాధనా అందుకో, పాపక్షమాపణ జీవంబునిచ్చిన కరుణామయా అందుకో, ఆరాధనా అందుకో.
అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవా, మోషేతో అన్నావు ఉన్నానని. అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవా, మోషేతో అన్నావు ఉన్నానని. అల్ఫయు నీవే ఓమేగయును, అల్ఫయు నీవే ఓమేగయును, ఆద్యంతరహితుండా నీవే అనుచు, ఆద్యంతరహితుండా నీవే అనుచు, ఘనత మహిమ నీకే అని హల్లెలూయా గానములు చేసెదము. పాపక్షమాపణ జీవంబునిచ్చిన కరుణామయ అందుకో ఆరాధన, అందుకో ఆరాధన, అందుకో పాపక్షమాపణ జీవంబునిచ్చిన కరుణామయ అందుకో ఆరాధన, అందుకో. యేసయ్యా, నిన్ను తెలుసుకున్నందుకు నాకు గొప్ప కృపనిచ్చావు. సర్వశక్తి గల ప్రభుడవని మరలా రాబోతున్నావు నా కోసమై ఆనంద దేశంలో నన్ను ఉంచటానికి. తెలుసుకుంటేనిగా యేసు నిన్ను సర్వశక్తి గల ప్రభువనియు, తెలుసుకుంటేనిగా యేసు నిన్ను సర్వశక్తి గల ప్రభుడవనియు. రానున్నావు మరలా నాకై, రానున్నావు మరలా నాకై, ఆనంద సీయోనులో నన్నుంచుటకై, ఆనంద దేశములో నన్నుంచుటకై ఘనత మహిమ నీకేయని హల్లెలూయా గానంబు చేసేదను. పాపక్షమాపణ జీవంబునిచ్చిన కరుణామయ అందుకో ఆరాధన, అందుకో ఆరాధన, అందుకో పాపక్షమాపణ జీవంబునిచ్చిన కరుణామయ అందుకో ఆరాధన, అందుకో ఆరాధన, అందుకో పాపక్షమాపణ జీవంబునిచ్చిన యేసునాథ అందుకో ఆరాధన మీకే ప్రభు, మీకే ప్రభు. పాపక్షమాపణ జీవంబునిచ్చిన కరుణామయ నీకే ప్రభు ఆరాధన, నీకే ప్రభు. ఎస్ లార్డ్, నీ ఒక్కడవే మా ఆరాధన అందుకోవడానికి యోగ్యుడవని మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఓ ఈ ఈ లోకానికి మీరు ఏతించారని విశ్వసిస్తూ అనేకులు నీ యందు ఆనందించేటువంటి ఈ రోజున, ఈ శ్రేష్టమైన రోజున మా హృదయాలను మరొక్కసారి మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాము తండ్రి. మరొక్క మారు మా మనస్సుల్ని మీ స్వాధీనం చేసుకోమని అడుగుచున్నాం యేసయ్య. మరొక్కసారి మా హృదయాల్లోనికి రమ్మని అడుగుతున్నాము నాయన. మా హృదయంలోనికి వచ్చి మా హృదయంలోనికి ఇష్టం లేనివన్నీ తుడిచివేయండి నాయన. ఈ లోకంలో ఉన్న భయాలన్నీ తీసివేయండి తండ్రి. ఈ లోకంలో ఉన్న బాధలన్నీ తుడిచివేయండి నాయన. మీ శ్రేష్టమైన కృపతో, మీ అపూర్వమైనటువంటి శాంతి సమాధానాలతో మా హృదయంలో నింపు నాయన. ఓ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము అని నువ్వు చెప్పినటువంటి ఆ మాట, నీ దూత ద్వారా చెప్పిన మాట మా జీవితములలో నేడు నెరవేరునుగాక. ఎవరైతే వేదనతో ఉన్నారో వారు తమ జీవితంలో శుభవార్తలు పొందుదురుగాక. ఎవరైతే బలహీనతతో వచ్చారో యేసు నామములో వారు స్వస్థతను పొందుదురుగాక. ఎవరైతే వేదనలో ఉండి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారో వారి జీవితంలో ప్రతి సమస్య యేసు నామములో తొలగిపోవునుగాక. ఎందుకంటే ఈ లోకానికి రాజుగా నీవు వచ్చావు నాయన, రారాజుగా రాబోతున్నావు యేసయ్యా. మీరు మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, మిమ్మల్ని మహింపరుస్తూ ఉన్నాం, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాం. ఈ స్తుతి ఆరాధన, ఈ స్తోత్ర నైవేద్యము మీకు ఇంపైన ధూపముగా, నీకు ఇష్టమైన అర్పణగా స్వీకరించమని మా ప్రభువు మా రక్షకుడైన క్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులతో ఈ స్తుతి ప్రార్థన ఆరాధన విజ్ఞాపన మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాము తండ్రి.
Amen, amen, amen. Happy Christmas, merry Christmas, ఆనంద క్రిస్మస్, ఉల్లాస క్రిస్మస్, సంతస క్రిస్మస్, జగతికి Christmas. Happy Christmas, merry Christmas, happy merry Christmas. ఏం మొహాల్లో ఎవ్వరికి నిద్ర లేదు అన్న మొహాలు కనిపిస్తున్నాయి కానీ సంతోషంగా ఉన్న మొహాలు కనిపించలేదు. కొంచెం నవ్వండి, పళ్ళు కనిపించినామండి. కాల్గేట్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి ఒకసారి, చక్కగా పళ్ళు కనిపించినట్టు నవ్వండి. Happy Christmas, merry Christmas. చాలా సంతోషం. అందరం కూర్చుందాం. మేము పక్కన కుర్చీ ఖాళీ లేకుండా చూడండి, కుర్చీలు ఖాళీ లేకుండా అందరూ తప్పనిసరిగా కూర్చోండి. ఎక్కువ మంది అయిపోయాం కాబట్టి కొంచెం ఒకవేళ ఒక్క పెడుతున్నట్లయితే చెప్పండి, ఫ్యాన్ ఆన్ చేసుకోండి. రెండులో మూడులో పెట్టుకోకండి, మీరు ఎగిరిపోతారు. ఒకటిలో పెట్టుకోండి. ముందు కుర్చీ ఖాళీ ఉంది, స్టీఫెన్ ముందుకు వచ్చేయండి. మీరు మీరు ముందు కుర్చీలోకి వచ్చేయండి. ఆ కుర్చీ వెనక్కి వెళ్ళిపోతుంది, వెనకాల నిలబడ్డారు కొంతమంది, వాళ్ళకి వెనక్కి. ఆ ఖాళీ కుర్చీలు ఏమైనా ఉంటే ఇచ్చేసేయండి అమ్మ, తీసి మధ్యలో నుంచి. మధ్యలో ఖాళీ కుర్చీలు ఏమైనా ఉంటే తీసేసి ఇచ్చేస్తే వాటిని వెనకకి తీసుకెళ్తే వెనకాల లేట్గా వచ్చినటువంటి వాళ్ళు లేటెస్ట్గా కూర్చుంటారు. ఓకేనా? రైట్. Happy Christmas. అందరు నా వైపు చూడండి, అందరు నా వైపు. ఈవేళ నేను మీకు చాలా అందంగా కనిపించాలని కోటు కూటి కూడా వేసుకున్నాను. నా వైపు చూడండి అర్రా, నేను మాట్లాడుతానంటే అటు ఇటు చూస్తారండి. ఇంత పెద్ద పర్సనాలిటీ వేసుకుని ఇక్కడ నిలబడి నేను మాట్లాడుతానంటే అటు ఇటు చూడబాకండి. ఎంతమంది ఈరోజు సంతోషంగా ఉన్నారు? చేతులు ఎత్తండి, ముఖాల్లో సంతోషం చూపించండి, మొహాల్లో చూపించండి. చేతులు ఎత్తేస్తున్నాం కానీ సంతోషం మొహాల్లో చూపించట్లేదు. కొంతమందికి మొహాల్లో సంతోషం ఉంది కానీ చేతులు ఎత్తట్లేదు. రెండు ప్రాబ్లమ్సే కదా. దేవునికి స్తోత్రం. కానీ ఈరోజు దేవుడు మొట్టమొదటిసారి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయన కబురు పంపించినటువంటి వార్త, ఆయన చెప్పించిన వార్త, తన దూతను పంపించి ఆయన చెప్పించిన వార్త ఏమిటంటే, రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనంలో మనకు అది కనిపిస్తుంది. ఏమని చెప్తాడంటే, ఇదిగో తీయండర్రా అంటే మరి పండగని బైబిల్ కూడా తీసుకురాలేదా? తీయండి తీయండి, రెండు పది తీయండి తీయండి, బైబిల్ తీయండి. మనము మందిరానికి వచ్చామంటే అది పండగ అయినా పబ్బమైనా తప్పనిసరిగా ఏం తీసుకురావాలి చెప్పండి? మీరు ఎక్కడికి వెళ్ళినా బైబిల్ తీసుకెళ్ళండి. నేనంటాను అసలు ఎక్కడికి వెళ్ళినా బైబిల్ తీసుకెళ్ళచ్చు. ఓకే, ఎనిమిదవ వచనం నుంచి మనకు తెలుస్తుంది, గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రి వేళ మందలు కాచుకుంటుంటే ప్రభు దూత వారి దగ్గరికి వస్తే ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. వాళ్ళు మక్కలు భయపడ్డారు. అయితే ఆ దూత అంటుంది కదా, భయపడకుడి. చెప్పండి అందరు గట్టిగా చెప్పండి, దేనికి భయపడుతున్నారు మీరు?
దేనికి భయపడుతున్నారు? ప్రతి ఒక్కరికి ఏదో భయం. పరీక్షలు అంటే భయం ఏంటి? కొంతమంది పక్క తడిపేసుకుంటారు ఏకంగానే. పరీక్షలు అంటే భయం. ఇంకా ఇంకేం భయాలున్నాయి చెప్పండి? ఇంకేం భయాలు? మనం మనం ఒకటే, ఓకే, మీ భయాలు నా భయాలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు పరీక్షలు అంటే భయం, ఓకే, ఇప్పుడు ఇక ఆ భయాలు పోయాయి. కొంతకాలానికి ప్రతి భయము పోతుంది. ఆమేన్. ఏమంటే కొంతమందికి భయం, ఎవరో మనల్ని చెడ్డ మాటలు అంటే ఆ మాటలు మనకు నెరవేరిపోతాయేమని భయం. ఏమంటే ఇంకా కొంతమందికి ఇంకా భయం, రకరకాల భయాలు ఉంటాయి. ఈవేళ నా పరిస్థితి బాగానే ఉంది, రేపొద్దున ఏదైనా తేడా వస్తే ఏమైపోతుందని భయం. కొంతమందికి అదో రకమైన భయం. యోబు లాంటి గొప్ప భక్తుడికి ఆ భయం పట్టుకుంది. ఏమండి, నేను ఏది భయపడుతున్నానో అదే నా మీదకి వచ్చింది అంటాడు. అంటే ఏం భయపడ్డాడు? ఏమండి, పిల్లలు చచ్చిపోతారని భయపడచ్చా చెప్పండి? భయపడచ్చా? కానీ ఆ భయం ఉంది. అందుకని రోజు బలి అర్పణలు అర్పించేసేవాడు, రోజు పొద్దున్నే. ఆస్తి అంతా నాశనం అయిపోతుందేమో అని భయం ఉండొచ్చా? నువ్వు నువ్వు అన్యాయంగా సంపాదిస్తే ఆ భయం నీకు. అసలు నిజంగా అన్యాయంగా సంపాదించినోడు భయం లేకుండా సంపాదిస్తున్నాడు కదా. బీజేపీ వాళ్ళు దేశాన్ని దోచేసుకుంటున్నారు, ఓపెన్గా చెప్పేయచ్చు మనం ఈ సంగతిని. ఏమండి, స్పేస్ టెక్నాలజీ వాడి బ్రిడ్జిలు కడతానన్నాడు, కట్టిన ప్రతి బ్రిడ్జి కూలిపోయింది, ప్రతి బ్రిడ్జి కూలిపోయింది. దారుణం. నిన్న ఈవేళ నిన్న నిన్న మొన్న నేను ఒక వీడియో చూస్తున్నంటే అసలు ఒక్కొక్క ఒక్కొక్క నాయకుడు మన పెట్రోల్ మన ఇంజిన్లన్నీ తగలడిపోతున్నాయి తెలుసా మీకు? మన బై బైకులు పెట్రోల్తో నడిచే ఇంజిన్లన్నీ సర్వనాశనం అయిపోతున్నాయి. ఇథనాల్ అని ట్వంటీ పర్సెంట్ కలిపేశాడు. పెట్రోల్ రేటు తగ్గించేస్తానన్నాడు, పదిహేను రూపాయలు తీసుకొస్తానన్నాడు. పెట్రోల్ రేటు తగ్గలేదు సరి కదా, ఇథనాల్ కలపడం వల్ల మన ఇంజిన్లన్నీ నాశనం అయిపోతున్నాయి. మోసం మోసం దగ. ఒకటే ఒక కార్డు వాడుతున్నాడు, మతం అనేటువంటి కార్డు వాడేసి అందరి నోర్లు మూయించేస్తున్నాడు. ఆస్తంతా నాశనం అయిపోతుందని భయపడ్డాడా యోబు? నేను ఏది భయపడ్డానో అదే నా మీదకి వచ్చిందని చెబితే నిజమేననిపిస్తుంది. కానీ నేను చెబుతున్నాను ఈరోజు మీకు శుభవార్త, యేసు ప్రభు మీకు తోడుగా ఉండగా మీకు ఇక భయమేమీ అక్కర్లేదు. దేవునికి స్తోత్రం. ఏ భయము నాకు లేనే లేదుగా నీవు తోడుండగా, ఏ దిగులు నాకు రానే రాదుగా నీ కృప నా తోడుండగా, ఏ ది నాకు లేనే లేదుగా నీ యేసు నీవు తోడుండగా. అవును, ఏ దిగులు నాకు రానే లేదుగా నీ కృప నా తోడుండగా, ఎంత లోతుగా పడిపోయినా పైకెత్తగల పగిలిపోయినా ప్రతి పాత్రను సరిచేయగల పరమ కుమ్మరి, ఎంత లోతుగా పడిపోయినా పైకెత్తగల సర్వశక్తుడా, పగిలిపోయినా ప్రతి పాత్రను చేయగల పరమకుమారి. అందుకే ఆరాధన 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 నీకేనయ్యా, ఆరాధన ఆరాధన నీకేనయ్యా. భయపడద్దు అంటున్నాడు. అందుకని వెంటనే ఏమంటున్నాడండి? భయపడద్దు. ఎందుకని భయపడద్దు? ఇదిగో ఏమిటి కారణం? ఏంటి భయపడపోవడానికి కారణం? ఇదిగో ప్రజలందరికీ, ఎవరు ఎంతమందికి? అందరూ అంటే అందరూ అంటే క్రైస్తవులందరికీ అన్నాడా? యేసుప్రభుని నమ్ముకున్న వారందరికీ అన్నాడా? చెప్పండి, ప్రజలందరికీ. ఈ వార్త ఎవరికనమాట? ప్రజలందరికీ. నీ సొత్తు కాదు, నా సొత్తు. నువ్వు వినేసి నీ దగ్గర ఉంచుకోవడానికి వీల్లేదు, నా దగ్గర ఉంచుకోవడానికి వీల్లేదు. ఇది ప్రజలందరికీ చెందిన వార్త. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. మీకు భాష తెలిస్తే ఇంగ్లీష్లో అడ్జెక్టివ్స్ అంటారు, తెలుగులో విశేషణాలు అంటారు. రాముడు మంచి బాలుడు. చెప్పండి, మంచి బాలుడు. మంచి ఏంటి? విశేషణం, అడ్జెక్టివ్, మంచి. రాముడు చెడ్డ బాలుడు. చెడ్డ ఏంటి? విశేషణం. విశేషణం అంటే అది క్వాలిఫై చేస్తుంది నౌన్ని. కానీ యేసు ప్రభువుని గురించిన వార్త చెప్పడానికి ఒక విశేషణం సరిపోలేదు, రెండు సరిపోలేదు, మూడు విశేషణాలు పెట్టాడు. ఏమంటున్నాడు? ప్రజలందరికీ అని చెప్పాడు కదా మొదటగాని. మహా అంటే, మహా అంటే చాలా, మహా సంతోషకరమైన శుభవర్తమానము. మూడు విశేషణాలు పెట్టాడు, మూడు యాడ్జెక్టివ్స్ పెట్టాడు. ఇది లోకంలో ఉన్న మనుషులందరికీ అన్నిటికంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను, హిందీలో క్రిస్మస్ ఏమని పిలుస్తారు తెలుసా? బడా దిన్ అంటారు. చెప్పండి, ఏం దిన్? బడా దిన్ అంటే అర్థం ఏంటో తెలుసా? గొప్ప రోజు. దానికంటే గొప్ప రోజు లేనే లేదు. మహా సంతోషకరమైనది. చెప్పండి ఏంటి? మీకు బాబు పుట్టాడు అనుకోండి, సంతోషిస్తారా సంతోషించరా? ఆ తర్వాత ఏడుస్తారు. ఎందుకని? ఆడికి నాపిల్ కొనాలి, సెరిలాక్ కొనాలి, పాలు పట్టాలి, బాగోపోతే పరిగెట్టాలి, రాత్రి పగలు నిద్ర. ఆడు పుట్టిన దగ్గర నుంచి ఒక ఆరు నెలల పాటు రాత్రులు మిమ్మల్ని నిద్రపోనాడు. మొగుడు పిల్లలు కొట్టేసుకుంటారు ఆ టైంలోని. భార్య భర్తలు నువ్వు మెలకుగా ఉండండి, నువ్వు మెలకుగా ఉండండి, నువ్వు మెలకుగా ఉండండి. వాటాలు వేసుకునే వాళ్ళు ధన్యులు.
దెబ్బలాడుకోకుండా పని జరిగిపోతుంది. ఓకే, ఆ బుడ్డదాన్ని, ఆ బుడ్డోడిని రాత్రి మా బుడ్డోడు ఒకటి ఏడ్ చేశాడు, గట్టిగా ఏడ్ చేశాడు. వాడిని ప్యాడ్స్ కొట్టనివ్వలేదని గుక్క పెట్టి ఏడ్ చేశాడు. పాపం ఎంత గట్టిగా ఏడ్చాడంటే వాళ్ళ మమ్మీ డాడీలు ఇద్దరిని, ఆడ ఉన్నదంటే నేలకు అడుగున్నారు లేడాడు, వాళ్ళ మమ్మీ డాడీ ఐదు అడుగులు ఆరు అడుగులు ఉన్న వాళ్ళ మమ్మీ డాడీలు ఈడ్చుకెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి ఏకంగా. అంత గోల్ చేశాడు. ఆడు చిన్న బొడ్డోడు అనుకుంటాం మనం. శిశింద్రీలు శిశింద్రీలు చిన్నగా కనిపిస్తాయి కానీ భయంకరం తెలుసా. ఏమండి, సంతోషం పుట్టిన వెంటనే సంతోషం కలుగుతుంది. నా కొడుకు పుట్టాడు, నా కొడుకు పుట్టాడు, నా కూతురు పుట్టింది గొప్పగా సంతోషంగా చెప్పుకుంటాం. ఆ తర్వాత బాధలు అవుతాయి. కానీ ఈయన యేసు ప్రభు ఈ లోకంలోనికి పుట్టింది ఎల్లప్పుడూ సంతోషం ఇవ్వడానికి. ఆ సంతోషానికి అంతము లేదు, ఆ సంతోషానికి పరిమితి లేదు. ఎల్లప్పుడూ సంతోషించేటువంటి సంతోషాన్ని మనకి ఇవ్వడానికి, మహా సంతోషం ఇవ్వడానికి, మహా సంతోషకరమైన సువర్తమానము. ఏం వర్తమానము? సువర్తమానం. సు అంటే మంచి, మంచి వర్తమానము. మూడు విశేషణాలు వాడాడు యేసు ప్రభు ఈ లోకానికి జన్మించినటువంటి సందర్భాన్ని చెప్పడానికి. ఆ మూడు విశేషణాలు మీ జీవితంలో ఈ రోజున నెరవేరునుగాక. మీ జీవితంలో మహా సంతోషకరమైన శుభదినములు యేసు ప్రభు ద్వారా అనుగ్రహించబడునుగాక. ఇది ప్రసంగం కాదు, ఇంట్రడక్షన్. ఓకేనా? ప్రసంగం ఇంకా ముందుంది. మీరు అందరూ పన్నెండు గంటలకు వచ్చారు, నేను చూస్తున్నాను కదా. మూడు గంటలకు ముగించుకుందాం ఆరాధన వేళ. ఓకేనా? అంటే పొద్దున్నే వచ్చిన వాళ్ళ సంగతి ఏంటంటే మిమ్మల్ని నేను వెనక దారి ద్వారా తీసుకెళ్ళిపోయి భోజనం పెట్టేస్తాను కావాలంటే, కానీ మూడు గంటల దాకా వదిలే ప్రసక్తి లేదు. స్తోత్రం చెప్పండి ఒకసారి. సంతోషంగా చెప్తున్నారు, బాధనా? క్షణంలో సంతోషం, క్షణంలో బాధ వచ్చేస్తుంది మనకు కదా. ఈ ప్రభు మనకి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేటువంటి కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాత్రి మేము దగ్గర దగ్గరగా ఒంటి గంటన్నర వరకు ఇక్కడే కూర్చున్నాం బయట. అది తుడిచేశారు మొత్తం అన్నీ, ఆనవాళ్ళు లేకుండా తొడలేదా? మట్టి రాళ్ళు రప్పలు అక్కడే ఉన్నాయా? ఊరు దుష్టులారా, మళ్ళీ వేసారా? ఎవరది? వాళ్ళని కూడా కూర్చోబెట్టాల్సింది అందులోకి. బాగా వేడెక్కేవాళ్ళు. సరే సరే, క్లీన్ చేశారంటే దేవునికి స్తోత్రం. దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ గడిపాము రాత్రంతా. చుట్టూ దాని చుట్టూ మనకి స్క్రీన్ పాడైంది, లేకపోతే మీకు చూపించామండి రాత్రంతా మేము ఏం చేసాము. ఫుల్ హడావిడిగా చాలా సంతోషించాం. దేవునికి స్తోత్రం. సంతోషం ఆగిపోయే సంతోషం కాదు. ఏదో పండుగ రోజున సంతోషంగా ఉండేటువంటి వాళ్ళు నిజమైన క్రైస్తవులు కాదు. ప్రతిరోజు సంతోషంగా ఉండేటువంటి వాళ్ళే నిజమైన క్రైస్తవులు. యేసు నీలో ఉంటే, ఒక ఆయన పాట రాశాడు, నాకు బా బాగా ఇష్టమైన పాట. యేసయ్య నాతో ఉంటే రోజు ఒక పండుగ, కీడేమి దరికి రాదు ఆయనుంటే అండగా, యేసయ్య నాతో ఉంటే రోజు ఒక పండుగ, కీడేమి దరికి రాదు ఆయనుంటే అన్. నువ్వు అలా కొట్టావనుకో నేను పాడేస్తా ఉంటాను, ఇంకా అది ప్రాబ్లం. నువ్వు నాకు ఆ కిక్ ఇచ్చావంటే మరి పాట ఆగదు. ఈవేళ పాటలతో ప్రసంగం అవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాస్టర్ గారు ఏమైనా చెప్పాలనుకుంటే రెండు మాటలు చెప్పడానికి పాస్టర్ గారికి అవకాశం ఇస్తాం. మీరు లాస్ట్లో చెప్తానంటే మన మధ్యలో సోదరుడు డానీ ఉన్నాడు. వాళ్ళు మరి సోదరుడు డానీ వాళ్ళ కుటుంబంతో పాటుగా వాళ్ళ చిన్న సంఘంతో పాటుగా మన మధ్యలోకి వచ్చారు. వారిని బట్టి నేను దేవునికి మహింపరుస్తున్నాను. యవ్వనస్తుల్ని ఎంకరేజ్ చేయాలని నా నిజమైనటువంటి ఆశ. మా చర్చ మన చర్చిలో ఉన్న యవ్వనస్తులందరినీ కూడా నేను ప్రోత్సహిస్తూ ఉంటాను. పెద్దవాళ్ళని మాత్రం తిడతా ఉంటాను. ఎందుకనేసి నాకు అదే ఇష్టం, అలా చేయడమే ఇష్టం. పెద్దవాళ్ళు తిట్లకు అర్హులు. మీరు కూడా చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తే మిమ్మల్ని కూడా ప్రోత్సహించనా నేను, అందుకని ప్రోత్సహించను. కానీ యవ్వనస్తులను ప్రోత్సహించాలి, ఎందుకంటే వాళ్ళకి జీవితంలో లోటు రాకుండా ఉండాలంటే ఇప్పుడు ప్రోత్సాహం అవసరం. కాబట్టి వాళ్ళని ప్రోత్సహిస్తానికి సమయం తీసుకుంటాను. మరి ఈరోజు మన మధ్యలో సోదరుడు డానీ డాన్ వచ్చాడు. డానేనా డానీనా? డాన్ ఆల్ఫ్రెడ్ చాలా కష్టం అది, ఆల్ఫ్రెడ్ కష్టం. డాన్ అంటే కూడా అక్కడ ఆగిపోవడం కూడా కష్టంగా ఉంది. కాబట్టి డాన్ మన మధ్యలో కొద్ది నిమిషాలు, నేను సమయం ఏం చెప్పట్లేదు, ఒక పది నిమిషాలు తన హృదయంలో ఉన్నదంతా నువ్వు బాగా చెప్తే నేను హ్యాపీగా ప్రశాంతంగా కూర్చుండిపోతాను. దేవుడు నాకు ఒక చిన్న సందేశం ఇచ్చాడు, చాలా క్లుప్తంగా చెప్తాను. ఆల్రెడీ సగం చెప్పేశారు, ఇంకో సగం ఆఖరిలో చెప్తాను. మనము వినడానికి సిద్ధంగా ఉందాం. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. Happy Christmas Dan, please come.
Happy Christmas. మళ్ళీ మీ మధ్య ఓకే, కొంచెం ఓపిక పట్టండి. నా వాయిస్ బేస్గా ఉంటుంది కాబట్టి భయపడే ఛాన్సులు ఉన్నాయి, కానీ దయతలచండి నా మీద. Okay, happy Christmas, merry merry Christmas. Okay, నిజంగా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అంకుల్కి వందనాలు చెల్లిస్తున్నాను. నిన్న అంకుల్ కాల్ చేసి if you can come please come అన్నారు అంకుల్. ఫర్ షూర్ అంకుల్ వస్తాను అని చెప్పేసి ఇంకా మార్నింగ్ బయలుదేరామన్నమాట. ఈరోజు మీ ముందు నేను ఇలా నిలబడడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ఆనంద దినం రోజు దేవుణ్ణి ఆనందంగా ఆరాధిస్తున్న మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సో నేను ఈరోజు దేవుణ్ణి అడుగుతున్నా, దేవా ఏం మాట్లాడాలయ్యా, ఏంటి మాట్లాడితే బాగుంటుంది అని అడిగితే దేవుడు, నేను ఈ సంవత్సరం మొద మొదలు పెట్టిన తర్వాత ఉన్నప్పుడు నేను ఒక వాక్యం చెప్పా, ఒక సిరీస్ చేశాను నేను. ఆ సిరీస్ పేరు ఏంటంటే బ్రోకెన్నెస్, విరిగి నలిగిన వారి గురించి, దేవుడు ఎలాగ వాళ్ళని బయట తీసుకొస్తాడు అన్న దాని గురించి చేశాను ఒక ఫోర్ వీక్స్ సిరీస్. దేవుడు మనసులో పెడుతున్నాడు బ్రోకెన్నెస్, బ్రోకెన్నెస్ అని పెడుతున్నాడు. ఏంటయ్యా ఏం చెప్పమంటావు, క్రిస్మస్ రోజు బ్రోకెన్నెస్ ఏంటయ్యా అంటే, he told me, నా మనుషులు నాతో ఉన్నారు, నాలో జీవిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ వారిని వేధిస్తున్న వేదనలు, బాధలు, శోధనలు అనేకము వారిని కృంగదీసి విరగ్గొడుతున్నాయని దేవుడు చెప్పాడు. క్రిస్మస్ అన్నది మిమ్మల్ని అడుగుతున్నాను క్వశ్చన్, క్రిస్మస్ అంటే మీకేంటి? ఏసైనా ఆరాధించడం. క్రిస్మస్ అనగానే గుర్తొచ్చేవేంటి? కొత్త బట్టలు, క్రిస్మస్ ట్రీ ఎవరు అన్నారు, ఫుడ్, అది ముఖ్యం, స్టార్ డెకరేషన్, లైట్స్, ఇలాంటివన్నీ గుర్తొస్తాయి కదా అందరికీ. ఇవన్నీ గుర్తొస్తాయి. కానీ ఇంకొకటి కూడా బాగా గుర్తొస్తుంది, ఆ క్రిస్మస్కి మూలమైన ఒక వ్యక్తి, ఆయనే యేసుక్రీస్తు.